మెగాస్టార్ చిరంజీవి, నందమూరి balakrishna మధ్యన అనుబంధం ఏమిటి, ఎంత ఉంది అనేది చాలా మందికి తెలియంది కాదు. వీరిద్దరు బాక్సాఫీస్ వద్ద పోటీ పడితే ఆ మజానే వేరు. బాలయ్య, chiru ఇద్దరి అభిమానులు ఎలాంటి ఆసక్తి చూపిస్తారో తెలియదు కానీ మిగతా కామన్ ఆడియన్స్కి మాత్రం chiru balayya ఫైట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గత ఏడాది balakrishna వీరసింహారెడ్డితో, మెగాస్టార్ వాల్తేరు వీరయ్యతో సంక్రాంతికి పోటీపడ్డారు. అది ఒకే రోజు కాకపోయినా ఒకరోజు అటు ఇటుగా బాలయ్య chiru బాక్సాఫీస్ వేటకు దిగారు. మరోసారి వీరిద్దరి మధ్యన అదే సంక్రాంతి ఫైట్ రిపీట్ అవ్వబోతుందా అంటే అవునని అంటున్నారు. అది మెగాస్టార్ చిరంజీవి వశిష్ఠ కలయికలో రాబోతున్న విశ్వంభర చిత్రం ఇప్పటికే సంక్రాంతికి రిలీజ్ అంటూ చెప్పుకుంటూ వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు అదే సంక్రాంతికి బాలయ్య తన NBK 109తో రాబోతున్నాడు అని తెలుస్తుంది. బాబీ దర్శకత్వంలో బాలయ్య చేస్తున్న NBK 109 అసలైతే డిసెంబర్ రిలీజ్ అంటూ వార్తలు చక్కర్లు కొట్టాయి. కానీ తాజా సమాచారం ప్రకారం బాలయ్య, బాబీ ఇద్దరు సంక్రాంతికి రావాలని డిసైడ్ అవుతున్నట్లు తెలుస్తుంది. మరి ఈ లెక్కన మెగాస్టార్ chiru మరియు బాలయ్య మళ్ళీ ఫైట్కి రెడీ అయినట్లే కదా.